అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం కొంతానపల్లిలో ఈ నెల 17న జరిగిన వినోద్ కుమార్ హత్య కేసును పోలీసులు ఛేదించారు. అదే గ్రామానికి చెందిన సమీప దాయాదుల కుమారుడు బోయ రమేష్, బొమ్మలింగం హత్య చేసినట్లు పోలీసుల విచారణలో తేలింది. నిందితుల కుటుంబంలో ఆడవారి పట్ల అనిల్ కుమార్ అసభ్యంగా ప్రవర్తిస్తుండటంతోనే హత్య చేసినట్లు పోలీసులు వెల్లడించారు. వినోద్ గొంతుకు తాడు బిగించి హత్య చేసిన అనంతరం కొడవలితో నరికి తలా ముండెం వేరు చేశారని పోలీసులు వివరించారు.
ఈ కేసులో చనిపోయిన మృతుడైన వినోద్, ముద్దాయిలైన రమేష్, బొమ్మలింగంలు కూడా దగ్గర బంధువులు. వీళ్ళ ఇండ్లు కూడా కొంతానపల్లిలో సమీప ప్రాంతంలోనే ఉంటాయి. ఈ చనిపోయిన వినోద్ ఈ ముద్దాయిల ఆడవారి పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ అసత్య ప్రచారాలు చేస్తూ ఉండటంతో ఈ ముద్దాయిలు అతని మీద కక్ష పెంచుకొని 17వ తారీఖున ఒక తాడు వేసి స్ట్రాంగులేట్ చేసి ఆ తర్వాత కొడవలితో గొంతును కోసి చంపడం జరిగింది.